Union Budget twenty twenty six ఇది నెంబర్స్ కాదు, దేశం యొక్క దిశ. ఈ బడ్జెట్లో డబ్బులు కాదు, ఒక డైరెక్షన్ ఉంది. ఇప్పుడు న్యూస్ ఓపెన్ చేస్తే అందరూ ఒక్కటే మాట్లాడుతున్నారు, యూనియన్ బడ్జెట్ పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లు, ఏడు high speed trains, fiscal deficit, G D P growth. కానీ ఒక ప్రశ్న, ఇది నంబర్స్ మాత్రమేనా, లేదా ఈ బడ్జెట్ మన దేశాన్ని ఎటు తీసుకువెళ్తుంది? ఈ వీడియోలో నేను బడ్జెట్ పాయింట్లు చదవను, న్యూస్ ఛానల్ లాగా లిస్టు చెప్పను. ఈ బడ్జెట్ చూసేటప్పుడు ఏం అర్థం చేసుకోవాలి అది మాత్రమే మనం మాట్లాడుకుందాం. నిర్మలా సీతారామన్ గారు ఒక మాట చెప్పారు, ఈ బడ్జెట్ మూడు కర్తవ్యాల మీద నిలబడి ఉందని. ఒకటి పీపుల్స్ గ్రోత్ ఆస్పిరేషన్, అలానే రెండు ఇంక్లూజివ్ యాక్సెస్ టు ఆపర్చునిటీస్, అలానే మూడు వికసిత్ భారత్ విజన్. వినడానికి బాగుంది కానీ స్లైడ్ డెక్ వర్డ్స్ కాదు, ఇవి పాలసీ సిగ్నల్స్. ఈ బడ్జెట్ ఒక ప్రశ్న అడుగుతోంది. అసలు నెంబర్ దగ్గరికి వచ్చేద్దాం. పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్. చాలా మంది అడుగుతున్నారు ఇది మనకి ఎందుకు అంత ముఖ్యమని. సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వం రెండు రకాలుగా ఖర్చులు చేస్తుంది. ఒకటి రెవెన్యూ ఎక్స్పెండిచర్, అంటే జీతాలు మరియు రోజువారీ ఖర్చులు. అలానే రెండోది క్యాపిటల్ ఎక్స్పెండిచర్, భవిష్యత్తు కోసం పెట్టుబడి. అలానే రోడ్లు, రైల్వేలు, పవర్ ప్లాంట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ దేశాన్ని సంపాదించేలా చేస్తాయి. మీ ఊర్లో రోడ్డు వేస్తే, మీ సిటీలో మెట్రో వస్తే, హైదరాబాద్ డెవలప్ అయితే అది మీ పన్ను డబ్బు ఖర్చు కాదు, అది పెట్టుబడి. పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లంటే ప్రభుత్వం భవిష్యత్తుపై బెట్టింగ్ చేస్తూ ఉంది. మన దేశం కేవలం బతకాలా లేదా గ్లోబల్ పరంగా ఎదగాల? జాగ్రఫీ చేంజెస్, ఇది ఇంకో బాంబ్ పాయింట్. ఏడు high speed railway corridors, Mumbai to Pune, Pune to Hyderabad, Hyderabad to Bengaluru, Hyderabad to Chennai. ఇది ట్రైన్ ప్రాజెక్ట్ కాదు, ఇది ఒక ఎకనామికల్ మ్యాప్ రీడ్రా. ఒక నగరం మరొక నగరానికి దగ్గర అవుతుంది, టాలెంట్ మూవ్ అవుతుంది, బిజినెస్ షిఫ్ట్ అవుతుంది. హైదరాబాద్ ఇక్కడ కీలకంగా మారుతుంది. ఇది రియల్ ఎస్టేట్ న్యూస్ కాదు, ఇది ఫ్యూచర్ పవర్ సెంటర్స్ గురించి. Tier two, tier three cities silent revolution. ఈసారి బడ్జెట్ మెట్రోలకే కాదు, ఐదు లక్షల జనాభా దాటిన పట్టణాలు, డ్యామ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, బిల్డింగ్స్. ఎందుకంటే భారత్ అంటే కేవలం ఢిల్లీ, ముంబైయే కాదు, అసలు భారత్ అక్కడే ఉంది. ఇది ఇన్క్లూజివ్ గ్రోత్ అంటే. ఒక కష్టమైన పదం ఫిస్కల్ డెఫిసిట్. భయపడద్దు. ఒక కుటుంబం నెలకు పదివేలు సంపాదిస్తే పన్నెండు వేలు ఖర్చు చేస్తుంది, అంటే తిరిగి రెండు వేలు అప్పు. దీన్నే ఫిస్కల్ డెఫిసిట్ అంటారు. దేశాలు కూడా అలానే. కోవిడ్ టైంలో మన డెఫిసిట్ నైన్ పర్సెంట్ దాటింది. ఇప్పుడు అవసరం కాబట్టి తీసుకున్నాం. ఇప్పుడు six point five, five point five, four point eight, four point five ఇలా తగ్గుతూ వస్తుంది. అంటే ఇది ఒక హెల్దీ ట్రెండ్. దేశం బాధ్యతగా నడుస్తుంది అన్న దానికి గ్రీన్ సిగ్నల్. ఏడాది ప్రపంచం ఇలా అంది, ఇండియా స్లో డౌన్ అవుతుందని. అయినా మనం seven point four percent G D P growth చూపించాం. ఈ ఏడాది అంచనా six point eight to seven point two percentage. కొన్ని సంస్థలు టెన్ పర్సెంట్ కూడా అని అంటున్నాయి. ఇది ఛాన్సా లేదా స్ట్రక్చర్ బలంగా ఉందని అనడానికి సిగ్నలా? ఇక్కడ ఒక హార్డ్ ట్రూత్, అప్పుల మీద అప్పులు, అప్పుల మీద పాలసీలు, అప్పుల మీద ఫారిన్ రిలేషన్లు.
చివరికి ఏమవుతుందో మన పక్క దేశంలో చూస్తున్నాం. దేశం అప్పు తీసుకుంటే తల వంచుతుంది, ఆత్మగౌరవం పోతుంది. అందుకే ఈ బడ్జెట్ ఒక మాట చెప్తోంది, Grow but don't bleed. ఒక విషయం చాలా మంది మిస్ అయ్యారు. ఈ బడ్జెట్లో part A vision, part B taxes. కానీ ఈసారి పార్ట్ బిలో కూడా economic direction, strategic messaging, global signalling. ఎందుకు? Global investors, rating agencies, funds వాళ్ళందరికీ ఒకటే message, India knows where it is going. అయితే ఈ బడ్జెట్ పర్ఫెక్ట్ కాదు, ఎక్సిక్యూషన్స్ ఉన్నాయి. కానీ ఒక విషయం క్లియర్, ఇది ఫ్రీబీస్ బడ్జెట్ కాదు, ఫియర్ బడ్జెట్ కాదు, విజన్లెస్ బడ్జెట్ కాదు. ఇది ఒక డైరెక్షన్ బడ్జెట్. దేశం ఎటు వెళ్తోందో అన్నది అర్థం చేసుకునే వాళ్ళకి ఈ బడ్జెట్ అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టడం కాదు, ఆలోచించి కామెంట్ చేయండి. మరి ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం కలిసి నేర్చుకోవాలి, కలిసి ఎదగాలి, కలిసి ఆలోచించాలి. జై హింద్.